Good morning Telangana, welcome to మన న్యూస్ పేపర్ విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. ప్రజాపాలనలో ప్రతి దరఖాస్తుకు రసీదు, అప్లికేషన్లు అందుబాటులో ఉంచినాం పొంగులేటి. దరఖాస్తు చేసుకునేందుకు కంగారు పడొద్దు. ఏ రోజున ఏ గ్రామంలో మీటింగ్ ఉంటుందో ముందే చెప్తాం. మారుమూల గ్రామాల్లో చెంచుల వద్దకు అధికారులు వెళ్ళాలి. 6 గ్యారంటీలకు సంబంధించిన ఫారాలు వారితో పూర్తి చేయించాలి. గత ప్రభుత్వ ఖజానా నుంచి దొంగిలించిన సొమ్మును ఎలా రాబట్టాలో తమకు తెలుసునని కామెంట్. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో ఈ నెల 28 నుంచి జరగనున్న ప్రజాపాలన గ్రామ సభల్లో అన్ని స్కీములకు సంబంధించి అప్లికేషన్లు అందుబాటులో ఉంచామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. అర్హత ఉన్న వాళ్ళంతా అప్లికేషన్ నింపి అందజేస్తే అక్కడే రసీదు కూడా ఇస్తామని తెలిపారు. మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి మంగళవారం ఖమ్మంలో మీడియాతో పొంగులేటి మాట్లాడారు. ఇందిరమ్మ రాజ్యంలో పారదర్శక పాలన అందిస్తామని తెలిపారు. తాము మాటలతో కాకుండా చేతల్లో చూపిస్తామని చెప్పారు. ఇప్పటికే 2 స్కీములు అమలు చేస్తున్నామన్నారు. మంగళవారం ఖమ్మంలో మీడియాతో మాట్లాడిన మంత్రులు శ్రీనివాసరెడ్డి, వెంకటరెడ్డి, తుమ్మల 28 నుంచి ప్రజాపాలనలో ప్రతి దరఖాస్తులు తీసుకుంటాం, తీసుకున్న దరఖాస్తుకు రసీదు కూడా ఇస్తాం, అవసరమైతే ప్రజల వద్దకే అధికారులు వెళ్ళాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. Please like, share, subscribe.